ఒక ఊళ్ళో రామయ్య అనే మధ్యతరగతి వ్యక్తి ఉండేవాడు. భార్య, ఇద్దరు పిల్లలు, తల్లి, తండ్రి. ఇది రామయ్య సంసారం. అయితే అతడి కుటుంబంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక డబ్బు వచ్చే పని చేసేవారు. రామయ్య దంపతులు కూలి పని చేసేవారు. తల్లిదండ్రులు ఇంట్లోనే బుట్టలు తట్టలు అల్లేవారు. కొడుకు గోపాల్ ఆ తట్టలు బుట్టలు తీసుకుని ఊరూరా తిరిగి అమ్మేవాడు. కూతురు రమ్య పొలం పనులకు వెళ్ళి ఎంతో కొంత సంపాదించేది. సాయంత్రానికి కుటుంబ సభ్యులు ఒకచోట చేరి ఆ రోజు తాము సంపాదించిన డబ్బులు ఒకచోట చేర్చి వాటిని గురిగిలో దాచేవారు.
ఇదిగో నాన్న, చెల్లి డబ్బులు నా డబ్బులు. ఈ రోజు నిన్నటి కంటే రెండు బుట్టలు ఎక్కువ అమ్ముడుపోయాయి. అందుకే ఇంకో రెండు రూపాయలు ఎక్కువ వచ్చాయి. అమ్మమ్మ, తాతయ్య, కంగారు పడకండి. బుట్టలు తట్టులు అల్లింది మీరే కదా, ఇందులో సగం వాటా మీదేలే. నాన్న, మరి మీ మాట ఏమిటి? ఏం కూలి పని చేశారు? ఎంత సంపాదించారు? ఇవాళ సుబ్బయ్య గారు బావి తవ్విస్తున్నాడంటే మట్టి పనికి పోయాంరా. అక్కడ చాలా మంది కూలీలు వచ్చారు. అందరం పంచుకుంటే మా వాటాకి ఇరవై రూపాయలు వచ్చాయి. ఇదిగో మా ఇద్దరి డబ్బులు.
అలా రోజు తాము సంపాదించిన డబ్బులో ఇంటి ఖర్చులకు కొంత తీసి మిగతా డబ్బులు ఒక గురిగిలో వేసేవారు. అలా రామయ్య కుటుంబంలో ప్రతి ఒక్కరూ ఏదో రకంగా శ్రమించేవారే కావడం చేత వారి బ్రతుకులు సజావుగా సాగిపోయాయి. ఇదిలా ఉంటే రామయ్య పక్క ఇల్లు సాంబయ్యది. అతడిది కుళ్ళుబోతు స్వభావం. ఒద్దికగా సాగిపోయే రామయ్య సంసారాన్ని చూసి ఓర్వలేకపోయేవాడు. అతడి కూతురు గీత, రామయ్య కూతురు రమ్య ఒకే ఈడు వాళ్ళు. ఇద్దరూ పెళ్ళిడుకొచ్చిన వాళ్ళు.
ఏ రామయ్య, భార్య భర్తలు డబ్బు సంపాదనకు బయలుదేరినట్టున్నారుగా. కూతుర్ని కొడుకుని కూడా సంపాదన మార్గంలో పెట్టావు. చివరకు మీ ఇంట్లో ముసలోళ్ళు కూడా తట్లతో బొట్లతో కట్టబడుతున్నారు. ఈ ఊళ్ళో అందరికంటే మీ కుటుంబమే డబ్బు సంపాదిస్తుంది. మీ ఇంటి నిండా డబ్బులు డబ్బులు కుప్పలు కుప్పలు తెప్పలుగా ఉన్నాయి. అంతేనా రామయ్య?
నువ్వు ఊహించినంత డబ్బు మా దగ్గర లేదులే అన్నయ్య. ఏదో మా కుటుంబం పెద్దది కాబట్టి ఒక్కడి సంపాదన సరిపోవడంతో తలా ఒక చెయ్యి వేసి ఇంటిని లాక్కొస్తున్నామన్నయ్య.
అవును సాంబయ్య, తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తి లేదు, సొంత ఇల్లు లేదు. ఈ రోజు పని చేస్తే గాని పూట గడవని బ్రతుకులు మావి. అందుకే బతకడం కోసం అందరం కలిసి పోరాడుతున్నాం. సరే సాంబయ్య, ఇప్పటికే పొద్దెక్కింది, పని దగ్గరికి పోతున్నాం.
అలా చెప్పి రామయ్య దంపతులు కూలి పనికి పోయారు. ఇదిలా ఉంటే ఒకరోజు ఉదయం రామయ్య ఇంటి ముందు ఒక ఖరీదైన కారు ఆగింది. అందులో నుంచి ఖరీదైన బట్టలతో కళ్ళజోడు పెట్టుకున్న ఒక వ్యక్తి, అతడి భార్య దిగారు.
ఆ వ్యక్తి ఏదో చెప్పడంతో రామయ్య అతడిని ఇంట్లోకి తీసుకుని వెళ్ళాడు. ఇదంతా పక్క ఇంటి నుండి చూస్తున్న సాంబయ్య అసూయతో రగిలిపోయాడు. అంత గొప్ప ధనవంతుడికి కూలి పని చేసుకుని బతికే రామయ్య ఇంటికి ఎందుకొచ్చినట్టు అని ఈర్ష్యతో కిటికీ పక్కగా వచ్చి ఏం మాట్లాడుకుంటున్నారో వినసాగాడు.
నమస్కారం రామయ్య గారు, నా పేరు జగన్నాథం, పొరుగురులో ఉంటాను. నాకు పట్నంలో కర్మాగారాలు, ఇంకా ఊళ్ళో వంద ఎకరాల భూమి ఉంది. అసలు విషయానికి వస్తే, ఎప్పుడో ఒకసారి మా పొలంలో పనికి మీ అమ్మాయి వచ్చిందంట. ఆ రోజు అక్కడే ఉండి పనులు చేపిస్తున్న నా పెద్ద కుమారుడు మీ అమ్మాయిని చూశాడట. పేదరాలైనా ఎంతో అణుకుగా ఉంటూ చలాకీగా తన పని తాను చేస్తున్న మీ అమ్మాయిని మా వాడు ఇష్టపడ్డాడట. పెళ్ళంటూ చేసుకుంటే తన్నే చేసుకుంటానని పట్టుబడుతున్నాడు. ఇప్పుడు కళ్ళారా చూశాక మాకు కూడా మీ కుటుంబం బాగా నచ్చిందండి. మీరు ఒప్పుకుంటే వెంటనే ముహూర్తాలు పెట్టిస్తాను. ఏమంటారు రామయ్య గారు?
ధనవంతులు అలా చెప్పేసరికి కిటికీ పక్క నుండి వింటున్న సాంబయ్యకు గుండె దడదడలాడింది. ఒళ్లంతా చల్లగా మారింది. వామ్మో వామ్మో, కాని కట్నం లేకుండా రామయ్య కూతురు లక్షాధికారుల ఇంటి కోడలవుతుంది అనుకుంటూ కళ్ళెర్ర చేశాడు. వెంటనే ఏం చేయాలో ఆలోచించుకుని ఏమీ ఎరగనట్టు గబగబా ఊరి పొలిమేర దగ్గరకు వెళ్లి నిలుచున్నాడు. ఇదిలా ఉంటే ధనవంతుడు రామయ్యతో చాలాసేపు మాట్లాడి వారి కుటుంబం కష్టపడి పనిచేసే తీరు మెచ్చుకుంటూ ఒక మంచి రోజు చూసి రమ్యను తన ఇంటి కోడలుగా చేసుకుంటానని చెప్పి తిరిగి కారులో వెళ్ళిపోయాడు. సరిగ్గా పొలిమేరకు రాగానే సాంబయ్య కారుకి అడ్డం వచ్చి ఆపమన్నట్టు సైగ చేశాడు.
నమస్కారం అండి, నా పేరు సాంబయ్య. సాటివారు మోసపోతుంటే నేను కాపాడుతుంటాను. ఈరోజు ఎంత గొప్ప ధనవంతులైన తమరే మోసపోతుంటే తట్టుకోలేక మిమ్మల్ని మోసపోకుండా ఆపాలని వచ్చాను. ఏమండే, మీరు అనుకున్నట్టు రామయ్య కూతురు మంచిది కాదు. చూడటానికి బాగానే ఉన్నా అసలు విషయం ఏంటంటే ఆ పిల్లకు మూర్ఛ రోగం ఉంది. ఎప్పుడు మూర్ఛ వచ్చి కింద పడుద్దో కూడా ఎవరికి తెలియదు. అందుకనే వాళ్ళ ఇంటికి సంబంధాలు కూడా రావు. ఏమండే, నాకు అంతకంటే మంచి అందమైన అమ్మాయి ఉంది. మీరు చూశారంటే వెంటనే మా అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేస్తారు. చాలా మంది ధనవంతులు కూడా తమ కోడలుగా చేసుకుంటామని ఎన్నోసార్లు వచ్చారు. కానీ నాకు మంచి సంప్రదాయబద్ధమైన కుటుంబం నుంచి వచ్చిన సంబంధం చేసుకుందామని ఎదురు చూస్తున్నా. ఎప్పటికీ మీరు కనిపించారు. వెంటనే వచ్చి నా కూతుర్ని చూడండి. ముహూర్తాలు కూడా వెంటనే పెట్టిద్దాం. ఏమంటారు బావగారు? చూసారా, రామయ్య తన కూతురు విషయం చెప్పకుండా మిమ్మల్ని ఎలా మోసం చేస్తున్నాడో. మీరు లక్షాధికారులు, తమరు కోరుకుంటే నాలాంటి మంచి సంబంధం వస్తుంది. ఏదో సాటి వారినే మోసపోకుండా ఆపే ప్రయత్నం చేశాను. ఆ తర్వాత మీ ఇష్టమండి. వెంటనే మా ఇంటికి వచ్చి మా అమ్మాయిని చూడండి. రండి బావగారు.
అలా సాంబయ్య అక్కసుతో పాపం అమాయకురాలైన రామయ్య కూతురి మీద లేనిపోనివి చెప్పి అతడి మనసు మార్చాలనుకున్నాడు. అయితే ధనవంతుడు మాత్రం సాంబయ్యను కింద మీద చూసి గంభీరంగా తల పంకించి కారులో వెళ్ళిపోయాడు. అయితే అక్కడే చెట్టు పక్కగా మేకలను కాసుకుంటున్న వెంకయ్య అనే వ్యక్తి సాంబయ్య చెప్పే మాటలు విని అతడి దురుద్దేశం అర్థం చేసుకున్నాడు. ఎలాగైనా ఆ అవకాశాన్ని ఉపయోగించుకుని సాంబయ్య వద్ద డబ్బు గుంజాలనుకున్నాడు. అందుకు పథకం రచించాడు. ఆ మర్నాడు పొద్దున్నే సాంబయ్య ఇంటికి వెళ్ళాడు. పథకం ప్రకారం కబుర్లకు దిగిన వెంకయ్య,
భలే ఆలోచన చేశారు సాంబయ్య గారు. కాకపోతే ఆ ధనవంతుడు మీ ఆలోచన గమనించి ఉంటాడు, అందుకే ఏం మాట్లాడకుండా తిరిగి వెళ్ళిపోయిండు. ఇదంతా నాకెట్ట తెలుసు అనుకుంటున్నారా? ఆ సమయంలో నేను ఆ పక్కనే మేకలు కాసుకుంటున్నా. సాంబయ్య గారు, మరేం ఆలోచించమాకండి. మీ అమ్మాయికి తగిన ధనవంతుడు ఒక ఆయన పొరుగురులో ఉండు. అతని పేరు గోవిందరావు. అతనికి తల్లి తండ్రి లేరు. వాళ్ళ అమ్మమ్మ దగ్గరే ఉంటుండు. ఆమెకు పది తరాలకు సరిపడా బంగారం ఉంది. అదంతా మనవడు గోవిందరావుకి చెందుతుంది. కాకపోతే అతను ముందుగా ఏదైనా వ్యాపారం చేసుకుంటా సమర్థుడని నిరూపించుకుంటే ఆమె తన దగ్గర ఉన్న బంగారం అంతా మనవడికే ఇచ్చుద్దంట. అయితే విషయం ఏంటంటే గోవిందరావుకు ఏదైనా వ్యాపారం చేద్దామంటే డబ్బులు లేవంట, దానికి పెట్టుబడి డబ్బులు లేవు. ఈ విషయం వాళ్ళ ఇంటి దగ్గర పనిచేసే ఒక ఆయన నాకు చెప్పిండు. అందుకని ఎవరైనా అమ్మాయిని యాభై వేల రూపాయలు కట్నం తీసుకొని పెళ్లి చేసుకొని ఆ డబ్బుతో వ్యాపారం పెట్టి వాళ్ళ అమ్మమ్మ దగ్గర ఆస్తి మొత్తం తీసుకోవాలని ఆలోచిస్తుండు. సాంబయ్య గారు, ఇది మీకు సువర్ణ అవకాశం. మీరు ఊ అన్నారంటే అతను నొప్పించే ఏర్పాటు చేస్తా. ఆ తర్వాత ముసలమ్మ ఆస్తి మొత్తం మీదవుద్ది. ఆలోచించుకోండి.
వెంకయ్య చెప్పిన మాటలకు సాంబయ్యలో దురాశ పుట్టింది. యాభై వేలతో ముసలమ్మ ఆస్తి దోచుకోవచ్చు అనుకుని గోవిందరావుని ఒప్పించమని వెంకయ్యను కోరాడు. ఆ మర్నాడు గోవిందరావుని తీసుకుని సాంబయ్య ఇంటికి వచ్చాడు. అమ్మాయిని చూశాడు. నాకు నచ్చిందని చెప్పగానే అతడు యాభై వేలు ఇచ్చాడు. ఆ డబ్బు తీసుకుని మంచి ముహూర్తం పెట్టి తెలియజేయమని గోవిందరావు వెళ్ళిపోయాడు. వెంకయ్య కూడా అతడిని అనుసరించాడు. ఆ తర్వాత నుంచి ఊళ్ళో వెంకయ్య కనపడటం లేదు. అందరినీ అడిగి చూశాడు. ఎవరికీ తెలియదని చెప్పారు. ఉట్టి పుణ్యానికి దురాశతో యాభై వేలు పోగొట్టుకున్నానని బాధపడుతూ సాంబయ్య ఇంటికి వచ్చాడు. అదే సమయానికి ధనవంతుడి కారు రామయ్య ఇంటి ముందుకు వచ్చింది. అతడు కారు దిగి తన వైపే వచ్చాడు.
ఏ సాంబయ్య గారు, గోవిందరావుతో మీ అమ్మాయి పెళ్ళెప్పుడు? పెళ్లికి నన్ను కూడా పిలుస్తారా? లేక ఆస్తులు ఎవరికీ తెలియకుండా ఉండటం కోసం రహస్యంగా పెళ్లి జరిపిస్తున్నారా?
ఊహించని ఆ ప్రశ్నకు సాంబయ్య బిత్తరపోయాడు. జరిగిందంతా చూసినట్టు చెబుతున్నాడు. ఈ విషయం అతడికెలా తెలిసిందనుకుంటూ అయోమయంగా చూడసాగాడు.
సాంబయ్య, ఈ విషయం నాకెలా తెలిసిందా అని ఆశ్చర్యపోతున్నావా? నేను వచ్చేటప్పుడు పొలిమేర దగ్గర గోవిందరావు వెంకయ్య పోట్లాడుకుంటూ మధ్యలో మీ మాట వచ్చేసరికి కారు ఆపి పక్క నుండి వినసాగాను. ఎరా గోవిందం, చిల్లర దొంగతనాలు చేసుకునే బతికే నీకు పోనీలే అని ఉపాయం చెప్పి ఆ సాంబయ్యని మోసం చేస్తే నలభై వేలు నువ్వు తీసుకొని పదివేలు నాకు ఇస్తావా? నా సంగతి నీకు తెలియదు. అసలు ఉపాయం నాది, కట్టం అంతా నాది. నేను మాయ మాటలు చెప్పకపోతే నిన్న తిక్కల సాంబయ్య అసలు నమ్మేడు కాదు. అందుకనే నలభై వేలు నేను తీసుకుంటా, పదివేలు నువ్వు తీసుకో. ఇంకా ఎక్కువ మాట్లాడితే ఆ డబ్బులు కూడా ఇయ్యను. ఏం చేసుకుంటావు చేసుకో. అలా నీకు మాయ మాటలు చెప్పి యాభై వేలు మోసం చేసిన వాళ్ళిద్దరూ నువ్విచ్చిన డబ్బులు పంచుకోవటంలో ఓటా కుదరక అక్కడే డబ్బులు ఆడుకుంటున్నారు. నేను వెంటనే రక్షక భటులను పిలిపించి వారిని కారాగారంలో వేయించాను. సాంబయ్య, ఇప్పుడు చెప్పు, రామయ్య మీద అసూయతో నీకు దక్కనిది తనకు దక్కిందన్న ఈర్ష్యతో పాపం అతని కూతురు మీదనే మూర్ఛరోగం ఉందని నింద వేస్తావా? అందుకు నీకు భగవంతుడు తగిన ప్రాయశ్చిత్తం చేశాడయ్యా. ఏకనైనా ఇరుగు పొరుగు పట్ల మనసులో ద్వేషభావం రాకుండా జాగ్రత్త పడు. నువ్వు నిజంగా మంచిగా మారుతానంటే నా రెండో అబ్బాయిని నీ కూతురికిచ్చి వివాహం చేస్తానయ్యా. ఇది నా మాట. సాంబయ్య, మనిషికి నీతి నిజాయితీ ముఖ్యం, డబ్బులు ఏమీ లేదయ్యా.
ధనవంతుడు అలా గట్టిగా చెప్పేసరికి సాంబయ్య వెంటనే అతడిని క్షమించమని వేడుకున్నాడు. ఇంకెప్పుడు సాటివారి పట్ల అసూయతో ఉండనని, మంచిగా మారతానని ప్రమాణం చేశాడు. ఆ తర్వాత రామయ్య కాళ్ళ మీద పడి, పొరపాటుగా నీ బిడ్డ మీద లేనిపోని అబండాలు వేశానని, తప్పైందని క్షమించమని వేడుకున్నాడు. సాంబయ్యలో వచ్చిన మార్పుకి జగన్నాథం సంతోషించి రామయ్య కూతురి ముహూర్తానికి సాంబయ్య కూతురు కూడా తన రెండో కుమారుడిని ఇచ్చి పెండ్లి చేశాడు.